ప్రజలతో ఎన్నిక చేయబడాలి ప్రజల కోసం సర్వీస్ చేయాలనుకున్నా ఎమ్మెల్యేగానే చేయాలనేది నా కోరిక సో జగన్మోహన్ రెడ్డి గారి ఆశ్రమంతో రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా మంత్రి కూడా అయ్యా మూడోసారి ఎమ్మెల్యేగా హ్యాపీ కొరత జగన్ అన్న ఈరోజు కొన్ని పచ్చ ఫేక్ న్యూస్ ఒంగోలు ఎంపీగా నేను వెళ్తున్నా నేను కేవలం కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేయడానికి తప్ప వేరే దేనికి కూడా యూజ్ అవ్వదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు గతంలో కూడా మీకు చెప్పాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏవైనా మార్పులు చేరుకుని ఉంటే సాక్షి పేపర్ చదవండి సాక్షి టీవీ చూస్తే మీకు అర్థమవుతుంది అది కాకుండా వేరే ఏ ఛానల్లో వచ్చినా కూడా అది కేవలం ఫేక్ న్యూస్ కార్యకర్తల్ని భయపెట్టడానికి కన్ఫ్యూజ్ చేయడానికి తప్ప మరొకటి కాదు ఎవరు ఎన్ని కన్ఫ్యూజన్ చేసినా పిచ్చి పిచ్చిరాత రాసుకున్నా ట్వంటీ ట్వంటీ ఫోర్ జగన్ అన్న మోర్ అని ప్రజలందరూ కూడా ఫిక్స్ అయిపోయారు ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా క్యాండిడేట్ ని జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసేది మీరందరూ కూడా గమనించారు ఈరోజు తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకి కానీ కాంగ్రెస్కి కానీ క్యాండిడేట్లు లేక ఫ్రస్ట్రేషన్తో పిచ్చెక్కిపోయి ఈరోజు ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దున్నతి పోసే కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు తప్ప వాళ్ళ పార్టీలో ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యేకి ఇవ్వాలి ఏ పార్లమెంటు పరిధిలో ఏ పార్లమెంట్ సభ్యుడికి ఇవ్వాలన్న ఆలోచనలు వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళకి చెప్పేది ఒక్కటే మీరు ఎమ్మెల్యే క్యాండినెట్లు అనౌన్స్ చేయలేరు మీరు ఎంపీ క్యాండినెట్లు అనౌన్స్ చేయలేరు మీరు ఎలక్షన్లు చేయలేరు మీరు ఇలా మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగానే జగనన్న ఎలక్షన్స్ పూర్తి చేసి రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేస్తారని ఘంటాపరంగా వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు ఎందుకంటే ఈరోజు సింగిల్ సింగిల్గానే నూట డెబ్బై ఐదు పట్టలేదు కలిసి గుంపులు గుంపులుగా వచ్చినా నూట డెబ్బై ఐదు సీట్లో క్యాండిడేట్లు పట్టలేదు ఇక వీళ్ళేం జగన్ గారు చేస్తారో ఒకసారి ఆలోచించండి కేవలం తమ పచ్చల్స్లో ఇషాని చెప్పడం తప్ప మరొకటి చేయలేరు మీరు ఏ గ్రామానికైనా రండి నేను ఈరోజు సవాల్ వేస్తున్నా ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో అయినా ఏ గ్రామంలో అయినా ఏ వీధిలో అయినా ఏ ఇంట్లో అయినా అది ఏ పార్టీ వాళ్ళైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తండ్రి స్థానంలో ప్రతి కుటుంబానికి పేదవాడు ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే వెల్ఫేర్ ని వారి గుమ్మం వద్దకే పంపించడం జరుగుతుంది అలాగే గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా ఏదైతే ఎమ్మెల్యేలు మరి పెడుతున్నారో వర్క్స్ అవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయటం అనేది నేను యాజ్ ఎమ్మెల్యే చేస్తున్నా కాబట్టి మీకు ఇంత ధైర్యంగా స్పష్టంగా చెప్పగలను కాబట్టి ఏదో ఏసీ రూముల్లో కూర్చొనేసి ఒకటో కృష్ణుడు చంద్రబాబు నాయుడు రెండో కృష్ణుడు లోకేష్ మూడో కృష్ణుడు పవన్ కళ్యాణ్ అయిపోయింది నాలుగో కృష్ణుడు హైదరాబాద్లో నుంచి ఒక లేడీ సో ఎవరు ఎన్ని మాట్లాడినా ప్రజలు తమ కుటుంబానికి ఏం చేశారు తమ ఊరికి ఏం చేశారు తమ నియోజకవర్గానికి ఏం చేశారు ఈ రాష్ట్రానికి ఎవరు ఏం చేశారని ఆలోచిస్తే వన్ అండ్ ఓన్లీ వైఎస్ఆర్ ఫ్యామిలీ మాత్రమే ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేశారు ఈ రాష్ట్ర ప్రజల్ని కుటుంబ సభ్యులుగా భావించి ప్రేమ అభిమానంతో పాటు വെൽഫേർ നി അഭിവൃദ്ധി അതിച്ചാറും സന്ദർഭം തെളിയി